kumbha rasi వారికి ఈ మాసము చాలా అంటే చాలా బాగుండబోతుంది. ఈ మే నెల అంతా కూడా వృత్తి వ్యాపారాలు చాలా అనుకూలవంతముగా సాగుతూ ఉన్నాయి. యథావిధిగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి వృత్తులు వాళ్ళు చేసుకుంటారు. కానీ లాభాలతో ఉంటారు గాక. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా చాలా సంతృప్తికరముగా ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి పరిష్కారం ఖచ్చితంగా మీకు లభించి తీరుతుంది గాక. ఇంట బయట మీ మాటకు ఎదురు అనేటువంటిది ఉండదుగాక ఉండదు. వ్యాపార వ్యవహారాలు కొంత నిదానముగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది గాక. సమాజంలో గౌరవ మర్యాదలు అనేటువంటివి పెరుగుతాయి. మీరు ఎక్కడ ఉండినా మీ విలువకు తగినట్టుగా మీ యొక్క నడవడిక ఉండబోతున్నది. ప్రముఖులతో పరిచయాలు మరింత ఉత్సాహాన్ని కలిగిస్తాయి. చాలా అతి ముఖ్యమైనటువంటి ప్రముఖులు మీకు తటస్థపడము, వాళ్లతో పరిచయాలు కావడం జరుగుతాయి గాక. ఊహించని ఆహ్వానాలు ఆశ్చర్యము కలిగిస్తాయి మీకు. వాళ్ళేమిటి మనల్ని పిలవడం ఏమిటి అనుకోవచ్చు. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. అవసరానికి చిన్ననాటి మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు తప్పకుండా అందుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి. దూర ప్రయాణాలలో ఆకస్మిక మార్పులు చేసుకుంటారుగాక. ఆకస్మిక ధన ప్రాప్తి అనేటువంటిది ఒకటి మీకు ఈ మాసములో కలుగుతుంది. ఉన్నట్టుండి ధనము రావటం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. మాసాంతమున అధికారులతో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ మీరు విజయం వైపే అడుగులు వేస్తారు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అంటే పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, మేలు జరుగుతుంది. జయోస్తు.